లింగోజిగూడ డివిజన్ పరిధి కామేశ్వరరావు నగర్లోని పవర్ యూత్ అసోసియేషన్ రాజన్న ఫోర్స్ ఆధ్వర్యంలో నెలకొల్పిన అమ్మవారికి ఐదవ రోజు లక్ష్మీ అవతారంలో ఘనమైన పూజలు నిర్వహించి కుంకుమార్చన చేశారు. ఈ పూజా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎస్ బూసిరెడ్డి పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు. అనంతరం అసోసియేషన్ సభ్యులు ఆయనను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా అసోసియేషన్ సభ్యులు మాట్లాడుతూ గత 12 సంవత్సరాల నుండి దేవీ శరన్నవరాత్రి ఉత్సవంలో భాగంగా ఇక్కడ అమ్మవారిని ప్రతిష్ఠించి ఘనంగా పూజలు నిర్వహిస్తున్నామని అన్నారు. నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ప్రతిరోజు గణపతి హోమం, కుంకుమార్చన, సాంస్కృతిక కార్యక్రమాలు, దాండియా ఆటలు, హారతులు, అన్నదాన కార్యక్రమం ఎంతో భక్తి శ్రద్ధలతో చేస్తామని అన్నారు. ప్రతి ఏటా నిర్వహించే అన్నదాన కార్యక్రమంలో దాదాపు 3000 నుండి 4000 మంది పాల్గొంటారని అన్నారు. తమకు సహకరిస్తున్న దాతలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అసోసియేషన్ సభ్యులందరూ కలిసి సమిష్టిగా ఈ ఉత్సవాన్ని నిర్వహించుకుంటామని అన్నారు. ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఎక్కడా లేని విధంగా మండపాన్ని ఎంతో వైవిధ్యంగా అలంకరిస్తామని, ప్రతి ఏటా ప్రత్యేకమైన మండపాన్ని ఏర్పాటు చేస్తున్నామని అన్నారు. అమ్మవారి దయ ప్రజల అందరిపై ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో నవకాంత్ రెడ్డి, శ్రీకాంత్, నేహాల్, జీవన్, మనీష్, సురేష్, జీనేశ్వర్, జయదీప్, జగదీష్, జైపాల్, మేధాంత్, సాయి కిరణ్ రెడ్డి, నిఖిల్, బాలసాయి, సాయి మనీష్, శివ, కిరణ్, ఆరిఫ్, సురేష్, శ్రీకాంత్, నరేష్, సిద్ధు, సాహిత్, వికాస్, నితిన్, కార్తిక్, పాండు, రాజేష్, జశ్వంత్, కృష్ణ, సంజయ్, విజయ్ కుమార్, స్వామి, సాయి సాత్విక్, దీక్షిత్, దీపు, కాలనీవాసులు, పిల్లలు, మహిళలు, పెద్దలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అందరికీ నవరాత్రి శుభాకాంక్షలు. ముందుగా మేము కామేశ్వర కాలనీ సరూర్నగర్ నుంచి పవర్ యూత్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో 11 సంవత్సరాల నుంచి మేము దుర్గామాతను పెడుతున్నాం. మన రాజన్న యూత్ ఫోర్స్, మన నవకాంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మేము అంగరంగ వైభవంగా సెలబ్రేషన్స్ చేస్తాం ప్రతి ఇయర్. ఇట్లా మామూలుగా మండపం అని కానీ, జులూస్ అని కానీ, మా కామేశ్వర కాలనీ సరూర్నగర్లో అది ఫేమస్. ఇంకా అన్ని కల్చరల్ ప్రోగ్రామ్స్ ఉంటాయి. బతుకమ్మ కానీ, జాగరణ కానీ, దాండియా ప్రోగ్రామ్స్, అన్నదాన కార్యక్రమం అన్ని 9 రోజులు ఘనంగా జరుపుకొని అమ్మవారిని నిమజ్జనం దసరా తర్వాత చేస్తాము.
ఈ కామేశ్వర కాలనీలో మాతను కూర్చోబెడతాం. ప్రతి భక్తితోని ప్రతి సంవత్సరం 11 సంవత్సరం నుంచి మేము అన్నదానాలు, ప్రోగ్రామ్స్ అన్నీ చేపిస్తున్నాము. ప్రతి భక్తితోని అందరూ కామేశ్వర కాలనీలో పాల్గొంటారు.
జై శ్రీరామ్.
మేము ప్రతి ఇయర్ అన్నదానం ఎవరు చూడని విధంగా చాలా గ్రాండ్గా చేస్తాం. భక్తులు అధిక సంఖ్యలో వచ్చి పాల్గొంటారు అన్నదానం కార్యక్రమంలో. దగ్గర దగ్గర 3000 నుంచి 4000 మంది అన్నదానం పెడతాం అందరికీ. ఇంకెప్పుడు చూడని విధంగా మండపం చాలా పెద్దగా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తాం మేము. ఎవరు సరూర్నగర్లో ఎవరు చేయరు అట్లా. అట్లానే మేము తీసేటప్పుడు బి జులూస్ అవన్నీ గ్రాండ్గా చేస్తాం. గ్రాండ్గా తీసి మస్తు ఎంజాయ్ చేసుకుంటూ అందరికీ హ్యాపీగా చూసుకుంటాం.
అన్నదానం ఎప్పుడుంది మనకు?
మాకు వచ్చేసి ఈ 2-3 డేస్లో ప్లాన్ చేస్తున్నాం. అప్పుడు ఇంటిమేషన్ చేస్తాం. అమ్మవారి దయ వల్ల అందరూ బాగుండాలని మేము కోరుతున్నాం. అట్లనే బాగున్నాం కూడా. మేము అందరం ఐకమత్యంతో బాగానే ఉన్నాం. రాజన్న దయతోని, మన నవకాంత్ అన్న కృపతోని అందరం కలిసిమెలిసి బాగా సెలబ్రేట్ చేస్తాం. సహకరిస్తున్న దాతలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం పవర్ యూత్ అసోసియేషన్ వారి తరపుకెళ్ళి కాలనీవాసులకి.